చబ్బాస్ వా గిల్లు, వన్డేలలో నీ బెస్ట్ కెప్టెన్సీ, సిరీస్ లో అద్భుతంగా, ఎక్సలెంట్ గా, హైలైట్ గా కెప్టెన్సీ చేసినావు కదే. ఏ నువ్వు మా ఇండియాకు కెప్టెన్ గా దొరకడం నేను చేసుకున్న పుణ్యమో లేకపోతే అదృష్టమో. Thank you so much Gambhir తాత. అయినా తెలిసి తెలియక అడుగుతానా, గీ వన్డే సిరీస్లలో నేను గంత అద్భుతంగా కెప్టెన్సీ చేసినానే గంభీర్ తాత? ఏ నీ కెప్టెన్సీకి అద్భుతం అనే పదం కూడా తక్కువ అయిపోతుంది గిల్ తమ్ముడు. వన్డేలలో నీ బెస్ట్ కెప్టెన్సీలోనే వరుసగా రెండు మ్యాచ్లు ఓడిపోయినామంటే, గీ ఆస్ట్రేలియా మీద వన్డే సిరీస్ ఓడిపోయినామంటేనే అర్థం చేసుకోవాలి నీ కెప్టెన్సీ ఎంత ఎక్సలెంట్ గా, ఎంత అద్భుతంగా, ఎంత సూపర్ గా ఉందో. ఓ మొత్తం అర్థమైంది ఏ గంభీర్ తాత, నువ్వు నన్ను మెచ్చుకుంటలేవు, సైలెంట్ గా నన్ను గట్టిగానే మింగుతానావు కదా. అయినా నన్ను ఏం చేయమంటావే గంభీర్ తాత? వీళ్ళందరూ చక్కగా ఆడకపోతే నన్ను ఏం చేయమంటావు చెప్పు. చెప్పాలివా, దగ్గరుండి వినేదాకా చెప్పాలే, లేకపోతే వాళ్ళని టీం నుంచి పీకి పడేయాలే, గదే నీ బాధ్యత. టీం నుంచి పీకి పడేత్తేనా వాళ్ళు ఊరుకుంటారానే? నన్ను కెప్టెన్ అని కూడా చూడకుండా అంగబెట్టి మింగుతారు కదా. మింగితే మింగించుకో, ఎవని కోసం? కెప్టెన్సీ అంటే ఉట్టిగా అనుకుంటానవా? నిన్ను కెప్టెన్ చేసినందుకు, హర్షిత్ రాణాను ప్రతి సిరీస్ లో సెలెక్ట్ చేస్తున్నందుకు ప్రజలు నన్ను మింగుతలేరా, లేకపోతే నేను మింగించుకుంటలేనా? వా సుందర, నువ్వు అసలు ఏం ఆడతానవే నువ్వు? కుల్దీప్ అన్నని కాకుండా బ్యాటింగ్ చేస్తావని నిన్ను టీంలో తీసుకుంటే నువ్వు బ్యాటింగ్ లో ఏం చేసినవే? ఉత్తి 13 రన్స్ చేస్తావా? వా హోల్డెన్ హోల్డెన్ గిల్లు, ఇంతకీ గీ మ్యాచ్ లో నువ్వెంత కొట్టినావు? వా నేనెంతనే, ఏదో కింద మీద పడి కష్టపడి 9 రన్స్ చేసిన. ఒరే కెప్టెన్ గిల్లు, నీకన్నా నేనే ఎక్కువ 3 రన్స్ కొట్టినా కదా. అయినా ముందు నువ్వు బ్యాటింగ్ లో రన్స్ కొట్టి తర్వాత నన్నను. గప్పటిదాకా నీ ఆట నువ్వాడు, నా ఆట నేనాడతా. నేను నీకు కెప్టెన్ సుందరన్నా. అయితేంది, నువ్వు కెప్టెన్ అయితే నాకేందని అంటానా? నీకు అప్పుడు చెప్పినా గిప్పుడు చెప్తానా, నువ్వు రన్స్ కొట్టినాకనే నన్ను అను. గప్పటిదాకా నీ ఆట నువ్వాడు, నా ఆట నేనాడతా. నీ అవ్వ, జై గంభీర్ తాత కోచింగ్. ఛీ నీ అవ్వ, నన్ను మా పిల్లగాయలు కూడా ఒక కెప్టెన్ లెక్క కూడా చూస్తలేరు కదే. నిజమేలే, ఒక కెప్టెన్ గా నేనే రన్స్ కొట్టినప్పుడు వేరే వాళ్ళని ఏమనాలే, వాళ్ళు కూడా నా మాట ఏం వింటారని. ఏంది బా గిల్లు, కెప్టెన్సీ చేయడం అంటే, గది కూడా మా ఆస్ట్రేలియా మీద కెప్టెన్సీ చేస్తూ మ్యాచ్లు సిరీస్లు గెలవడం అంటే చిన్న పిల్లలాడే ఆట బొమ్మలు అనుకుంటానవా ఏంది? నీ అవ్వ, చూస్తానావు కదా, మాతో మ్యాచ్ ఆడడానికి మీరు గజగజమంటూ వణుకుతారు. ఇక గట్టాన్ని మ్యాచ్ గెలవాలంటేనా నీ అవ్వ, గది నీ వల్ల కాదు బా గిల్ తమ్ముడు. మార్షన్న, వన్డేలకి నేను ఫస్ట్ టైం కెప్టెన్సీ చేస్తున్నా కాబట్టి గీ సిరీస్ ను దేవునికి ఇచ్చిన, లేకపోతే నా మిమ్మల్ని గీ సిరీస్ లో ఎప్పుడో విసికేసేటోళ్ళం. అయినా నా కెప్టెన్సీలో నాకు కావాల్సింది గీ తొక్కల టైర్ల సిరీస్ కాదు, సీదా 2027 One Day World Cup. ఏంది బా షాటు, ఒక్కసారి నీ పాయింట్ తీసి చూపియరాదే నాకు. వా రోహిత్ అన్న, ఏం మాట్లాడుతానవే? అందరి ముందు నా పాయింట్ తీయడం ఏందే? చీ చీ రోతా.
చీచీ, అలా తప్పుగా అర్థం చేసుకోమాకే షాటు. గీ మ్యాచ్ లో నీ చిటికిన వేలుకు దెబ్బ తాకి రక్తం వెళ్ళింది. ఇక నువ్వు గీ మ్యాచ్ లో బ్యాటింగ్ చేయడం కష్టమే అనుకున్నాం, అట్టాంది బ్యాటింగ్ వచ్చినావు. నీవు నువ్వు బ్యాటింగ్ చేసేటప్పుడు నీ క్యాచ్లను మా వాళ్ళు ఎన్ని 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 క్యాచ్లు వదిలిపెట్టిర్రంటే నీ అవసో గందుకే ఒక్కసారి నీ పాయింట్ తీసి చూపిత్తేనా నీలో మచ్చ ఏడుందా అని చూద్దామంటానా. ఎస్ నిజమే రోహిత్ అన్న, మీ ఫీల్డర్స్లకు ముఖ్యంగా అక్షరు సిరాజ్ అన్నకు కొబ్బరికాయ కొట్టి thank you చెప్పాలి. నా సింపుల్ క్యాచ్లను వాళ్ళు వదిలిపెట్టడం వల్లే నేను ఈ మ్యాచ్ లో దంచి కొట్టి హాఫ్ సెంచరీ చేయగలిగిన. ఎనీహౌ షార్ తమ్ముడు, ఏ మాట కామాట చెప్పాలి, నీ అవ్వ బ్యాటింగ్ లో అదరగొట్టినవు, ఎక్సలెంట్ గా బ్యాటింగ్ చేసినావు షార్ తమ్ముడు. ఏందే రోహిత్ అన్ను, నువ్వు మనోడివా లేకపోతే పగోనివా? ఇంకా ఆస్ట్రేలియా ప్లేయర్లను ఎంకరేజ్ చేస్తానవేందే, కొంచెం మమ్మల్ని కూడా ఎంకరేజ్ చేయ రాదే రోహిత్ అన్న. చెప్పువా గిల్ తమ్ముడు, ఏమని ఎంకరేజ్ చేయాలి? నువ్వు ఇంపార్టెంట్ టాస్ ఓడిపోయినావని నిన్ను ఎంకరేజ్ చేయాలనా, లేక నువ్వు బ్యాటింగ్ లో బొక్క పెడుతున్నందుకు నిన్ను ఎంకరేజ్ చేయాలనా? గది కాకపోతే మన ప్లేయర్లు క్యాచ్లు వదిలిపెట్టినందుకు మన ప్లేయర్లను ఎంకరేజ్ చేయాలనా? గది కాక మనోళ్ళ చెత్త బౌలింగ్ చూసి మన బౌలర్లను ఎంకరేజ్ చేయాలనా? ఏ చెప్పువా గిల్లు, ఎవరిని ఏమని ఎంకరేజ్ చేయాలి? సారీ తీయే రోహిత్ అన్ను, నువ్వు మస్తు కోపం మీద ఉన్నట్టున్నావు, నిన్ను ఉట్టిగానే గెలికినా, నువ్వు ఎవరిని ఏం ఎంకరేజ్ చేయమాకు తీ. అట్టా కాదు వకీల్ తమ్ముడు, నువ్వు బ్యాటింగ్ లో ఎటు రన్స్ ఎత్తలేవనుకో, ఇక లాస్ట్ కి ఒక కెప్టెన్ లెక్క టాస్ కూడా గెలవడం రాదానే నీకు? ఫస్ట్ మ్యాచ్ లో టాస్ ఓడిపోయినావంటే ఏమో అనుకున్నా, లాస్ట్ కి గీ మ్యాచ్ లో కూడా టాస్ ఓడిపోవడం ఏందే? నీ అవ్వ సగం మేము టాస్ ఓడిపోవడం వల్లనే మ్యాచ్ ఓడిపోతాను. వా కొంచెం కారం తగ్గించే రోహిత్ అన్ను, టాస్ గెలవడం అంటే ఆషామాష అనుకున్నావానే? నీ అవ్వ టాస్ టైంలో ఎంతో కష్టపడినా గానీ టాస్ మాత్రం అస్సలు గెలవలేకపోతున్నా. నీ అవ్వ అసలుకి టాస్ ని ఎవరు కనుక్కున్నారో గాని వాళ్ళను అంగబెట్టి మింగాలే. ఒరే కెప్టెన్ గిల్లు, నువ్వు నా దగ్గరకు వచ్చేసేయ్, నీకు టాస్ ఎలా గెలవడమో నేను నేర్పిస్తా. నా దగ్గర అన్ని మంత్రాలు యంత్రాలున్నాయి, ఏ రోజు ఏ మ్యాచ్ లో ఎప్పుడు ఏ టాస్ పడుతుందో అన్నీ నాకు తెలుసు. వా నిజమానే చాలన్నా, నెక్స్ట్ మ్యాచ్ లో నువ్వు నాతో టాస్ గెలిపిస్తావా? నిజం రా నాయన, ఈ మ్యాచ్ కి ముందు ఆస్ట్రేలియా కెప్టెన్ మార్షు నా దగ్గరకు వచ్చి టాస్ ప్రాక్టీస్ చేసి ఈ మ్యాచ్ లో టాస్ ఏది గెలుస్తుందో అని తెలుసుకుని పోయిండు. గందుకే ఈ మ్యాచ్ లా ఆస్ట్రేలియా టాస్ గెలిచింది, గట్లనే మ్యాచ్ కూడా గెలిచింది. ఏమంటావా మార్షు? వా thank you so much నే చాలన్నా, నీ పుణ్యమా అంటూ ఈ రెండు మ్యాచ్లలో రెండు మ్యాచ్లు కూడా టాస్ గెలిచి మ్యాచ్ కూడా గెలిచిన. Thank you so much చాలన్నా. ఇక గిప్పుడు చెప్పు కెప్టెన్ గిల్లు, గిప్పుడైనా నమ్ముతానవా నా మంత్రాల యంత్రాల పవర్లను? నువ్వు నెక్స్ట్ మ్యాచ్ లో టాస్ గెలవాలనుకుంటే నా దగ్గరికి మొహమాటం చేయకుండా వచ్చేసేయ్. నిన్ను నెక్స్ట్ మ్యాచ్ లో టాస్ గెలవకుండా ఎవరు ఆపుతారో నేను చూసుకుంటా. ఓకే ఓకే చాలన్నా, రేపు మ్యాచ్ ఉంది కదా, రేపు నీ దగ్గర కత్తా, నాతో టాస్ గెలిపియే చాలన్నా, నీ పుణ్యం ఉంటది. గీ సిరీస్ లో గీ మ్యాచ్ లో ఓడిపోయిన బాధ కన్నా టాస్ ఓడిపోయిన బాధనే ఎక్కువగా ఉన్నది. నీ అవ్వ అందరూ టాస్ ఓడిపోయే కెప్టెన్ మనకెందుకు, టాస్ ఓడిపోయే కెప్టెన్ మనకెందుకు అని నన్ను ట్రోల్ చేసి మింగుతారు.
కోహ్లీ అన్ను, ఓ కోహ్లీ అన్న, నా పేరు క్సావిస్ బాట్లెస్, నా వయసు ఉత్తి 26 సంవత్సరాలు మాత్రమే. ఈ మ్యాచ్ లో నిన్ను అవుట్ చేసింది కూడా నేనేనే కోహ్లీ అన్న, ఇంకా నన్ను గుర్తుపట్టలేదా? అయితే నన్ను ఏం చేయమంటావా తమ్ముడు? నీ సంసారం అంతా నాకెందుకు చెప్తా అన్నావు? నీ అవ్వ ముందే నేను తిక్కలేసి ఉన్నా అంటే మధ్యలో నీ లొల్లేం తమ్ముడు? అట్టంటనవేందే కోహ్లీ అన్న, ఇంకో 2 నెలల్లో మీ ఇండియాలో ఐపీఎల్ మినీ ఆక్షన్ ఉంది అంట కదా. మీ ఐపీఎల్ లో ఎవరిని పడితే వాళ్ళని కోట్లు కోట్లు పెట్టి తీసుకుంటారంట కదా. సో కాబట్టి కొంచెం నన్ను కూడా 20-30 కోట్లు ఇచ్చి తీసుకోరాదే. ఊరిని నీ నాటకం అంతా ఐపీఎల్ లో కోట్లు కోట్లు తీసుకొని బతకడం కోసమా? అయినా ఇప్పుడు ఐపీఎల్ గురించి మాట్లాడడానికి ఇది సరైన టైమా లేకపోతే సరైన ప్లేస్ అనే? అయినా ఏనియవు సిగ్గు లేకుండా అడిగినావు కాబట్టి ఐపీఎల్ మినీ ఆక్షన్ కి ఓ 2-3 రోజుల ముందు నాకు గనిపి, తర్వాత నీ గురించి ఓసారి ఆలోచిస్తా. ఆలోచిస్తా అంటానావంటే నన్ను ఖచ్చితంగా ఈ ఐపీఎల్ లో కోట్లు కోట్లు పెట్టి తీసుకుంటావన్నమాట. So thank you so much Kohli అన్న, నీ రుణాన్ని ఐపీఎల్ లో పుల్లలు తీసి తీర్చుకుంటా. అసలు ఏందే కోహ్లీ అన్న, నువ్వు గిట్లా డక్అవుట్ అయితే నా క్యాప్టెన్సీ సంసారం ఎటనే సాగేది? కెప్టెన్ తమ్ముడు, గప్పుడు గప్పుడు గిట్లా జరుగుతూ ఉంటది వా, గివ్వన్నీ చూసి చూడనట్టుగా లైట్ తీసుకోవాలే. గప్పుడు గప్పుడు నువ్వు డక్అవుట్ అయితే లైట్ ఏందే, ఏకంగా టార్చే తీసుకునేటోని. కానీ నువ్వు ప్రతిసారి గిట్లా డక్అవుట్ అయితేనే అసలు ఏం చేయనో ఏమో అసలు అర్థం కావటం లేదు. నీ యావ ఒక్కొక్కసారి నాకు అనిపిస్తుంది నేను క్యాప్టెన్సీ చేయడం వల్లనే నువ్వు గిట్లా డక్అవుట్ అయితేనవా అని. ఎస్ నే కోహ్లీ, నువ్వు గింత పెద్ద ఎక్స్పీరియన్స్ ప్లేయర్ అయి గిట్లా వరుసగా 2 సార్లు డక్అవుట్ కావటం ఏందే? నువ్వు గిట్లా కంటిన్యూగా 2 సార్లు డక్అవుట్ అవుతావని నీ అవ్వ నేను నా కల్లో కూడా అసలు ఊహించుకోలేదు. ఊరిని నేనేమైనా డక్అవుట్ అయితా అని డక్అవుట్ అయినా నాయ్యింది 4 నెలలైతాంది బ్యాట్ పట్టకుండా. సో గందుకే కొంచెం తడబడతానా, లేకపోతేనా? రోహిత్ కూడా బ్యాట్ పట్టకుండా 4 నెలలైతాందే, కానీ రోహిత్ ని చూడలేదా? ఈ రోజు 73 రన్స్ చేసి ఎట్ట దుమ్ము లేపిండో. కానీ నువ్వు మాత్రం నీ అవ్వ మళ్ళా డక్అవుట్ అయినావు. చూసినవానే రోహిత్, నీ వల్ల నేను ఎన్ని మాటలు పడాల్సి వస్తాందో. ఇక గిదే నానే రోహిత్ మన దోస్తాని, నువ్వు నా ప్రాణ మిత్రుడు అనుకున్నా, కానీ గిప్పుడు గిప్పుడే మొత్తం అర్థమైతాంది, నువ్వు నా ప్రాణ మిత్రుడివి కాదు, ప్రాణ మిత్రుని రూపంలో ఉన్న నా శత్రుడివి అని. ఓరిని కోహ్లీ, ఇప్పుడు నేనేం చేసినానే ఎందుకు నా మీద గిట్ల నిందలెత్తానవు? అవ్వతోడే కోహ్లీ, నాకేం తెలియదే, నేనేం చేయలేదు. మరి లేకపోతే ఏందే రోహిత్, ఫస్ట్ వన్డేలో నువ్వు 8 రన్స్ కి అవుట్ అయినందుకు మళ్ళా నేను ఎక్కువ రన్స్ కొడితే ఏడ నిన్ను మళ్ళా ట్రోల్ చేస్తారో ఏమో అని భయపడి నీ మీద ప్రేమతో నేను బరాబర్ 8 బాల్స్ ఆడి డక్అవుట్ అయినా. గది నీ మీద నాకున్న ప్రేమ నా దోస్తాని. సో గీ మ్యాచ్ లో నేను 0 రన్స్ కు డక్అవుట్ అయినా కాబట్టి నువ్వు కూడా గీ మ్యాచ్ లో తక్కువ రన్స్ కి అవుట్ కావాలి. ఇది ఒక పద్ధతి, మన ఫ్రెండ్షిప్ కి ఒక వాల్యూ. కానీ నువ్వేం చేసినావు? నా ప్రాణ మిత్రుడు విరాట్ కోహ్లీ 0 రన్స్ కి డక్అవుట్ అయిండు, ఇక గిప్పుడు నేను దంచి కొడితే నా మిత్రుడిని ట్రోల్ చేస్తారు వేసుకుంటారని కొంచెం కూడా నా గురించి ఆలోచించకుండా నీ అవ్వ దబా దబా అని కొట్టి హాఫ్ సెంచరీ చేసినావు. ఇక చూడే అందరూ కూడా రోహిత్ కొట్టినప్పుడు కోహ్లీకి ఏమైంది కొట్టడానికని నన్ను ట్రోల్ చేస్తారు, మింగుతారు. నీ అవ్వ గింతేనే రోహిత్, పేరుకే ఫ్రెండ్షిప్, కానీ కష్టమైన సమయంలో నన్ను వదిలేసి పోతావు కదా. గంతే తీయే రోహిత్, నీ అవ్వ నేను ఫ్రెండ్షిప్ లో ఓడిపోయినా అని నాకు గిప్పుడు అర్థమైతాంది.
ఓరి నీ కోహ్లీ, నువ్వు నా ప్రాణ మిత్రుడివి. ఇక నేను చేసిన రన్స్ అంటావా, ఇక తెలిసి తెలియక నేను ఈ మ్యాచ్ లో ఏదో రన్స్ కొట్టినా, కానీ నెక్స్ట్ మ్యాచ్ లో ఖచ్చితంగా నీ కోసమైనా కానీ డక్అవుట్ అయితే తీయే కోహ్లీ. నీ అవ్వ నీకన్నా నాకు ఎక్కువ ఏం లేదు ఈ ప్రపంచంలో కాదు కూడా. అరే జోక్ చేసిండే రోహిత్, నిజం చెప్పాలంటే ఈ మ్యాచ్ లో నేను డక్అవుట్ అయినా అనే బాధ కన్నా నువ్వు దంచి కొట్టి హాఫ్ సెంచరీ చేసినావనే ఆనందమే ఎక్కువగా ఉంది. ఎందుకంటే నువ్వు నా ప్రాణ మిత్రుడివి రోహిత్. నేను కొట్టినా కొట్టకపోయినా నువ్వు కొట్టిన ప్రతిసారి నేను డబుల్ హ్యాపీగా ఉంటా. ఇక నా మీద వచ్చే ట్రోల్స్ అంటావా, ఆ దేవుడు రాముడికే కష్టాలు తప్పలేదు. ఇక గట్టాంది నేనెంత చెప్పు. ఆనందంగా నా మీద వచ్చే ట్రోల్స్ లను మీమ్స్ లను భరిస్తూ పోతా, ఎందుకంటే నా వెనకాల నా ఫ్యాన్స్ ఉన్నారు. ఏమంటారు my dear fans? ఏందే గిల్లన్నావు? ఇక రేపటి లాస్ట్ వన్ డేలోనైనా గానీ నన్ను ఆడిపిస్తావా, లేకపోతే మళ్ళా నాతో పని మనిషి లెక్కనే వాటర్ బాటిల్ మోయిత్తూ మోయిత్తూ నన్ను గిట్లనే బతుకుమంటావా? నీ అవ్వ గిల్లు, నాకు తిక్క రేగుతాంది. రేపటి మ్యాచ్ లో అయితే నాకు ఛాన్స్ ఇయ్యపోవాలే. వెంటనే రేపు సార్కి ఫోన్ చేసి మీ గిల్లుగాడు గీ ఆస్ట్రేలియాలో పోరిని తగులుకుందరని నీ మీద చాడీలు చెప్పి మీ సంసారంలా నిప్పులు నిప్పులు రాలిపిత్తా. అరే జైస్వాలు, ఎందుకు నీకు గంత తొందర? నిన్ను కూడా రేపటి మ్యాచ్ లో ఆడిపియాలనే నాకుంది, కానీ ఎవని ప్లేస్ లో ఆడిపియాలే? ఎవని ప్లేస్ లో ఏందే, నీ ప్లేస్ లోనే నన్ను ఆడిపి. నువ్వు ఎట్ట కూడా ఈ సిరీస్ లో ఏం ఆడేది లేదు, ఏం పీకేది లేదు. సో కాబట్టి రేపటి మ్యాచ్ లో నీ ప్లేస్ లో నాకు ఛాన్స్ ఇచ్చి చూడు. గీ ఆస్ట్రేలియాకు నా పానీపూరి పవర్ ఏందో చూపించి సుక్కలు సుక్కలు చూపించకపోతేనా నా పేరు పానీపూరి జైస్వాల్నే కాదు. కెప్టెన్ గిల్ తమ్ముడు, గీ కుల్దీప్ గాడు ఏంది చూడటానికి బక్కగున్నాడు, పొట్టిగున్నాడు, ఈయన్ని మ్యాచ్ ఆడిపియకపోతే గీడేం చేస్తాడు తీయని నువ్వు నా గురించి తక్కువ అంచనా చేస్తావేమో బిడ్డ. రేపటి మ్యాచ్ లో అయితే నువ్వు నన్ను ఆడిపించకపోవాలే, అవ్వతోడేసి చెప్తానే కెప్టెన్ గిల్లు. రేపు డ్రెస్సింగ్ రూమ్ అంతా మొత్తం ఆగం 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 చేసి మింగుతా. కూలే కుల్దీప్ అన్న కూలు, రేపు నువ్వు ఎట్ట కూడా ఆడుతాన్నావు. ఫస్ట్ 2 వన్డేలలో నిన్ను ఆడిపియనందుకు నన్ను ఎట్ట పడితే గట్ల మింగుతారు. ఇక రేపటి మ్యాచ్ లో కూడా నిన్ను ఆడిపియకపోతేనా ఇక నా బతుకుంటదానే. సో కాబట్టి కుల్దీప్ అన్న నువ్వు ప్రాక్టీస్ చేయిపో, రేపు నువ్వు ఆడబోతాన్నావు. అంటే ఇక నేనేం చేయాలి కెప్టెన్ గిల్లు? లాస్ట్ ఐపీఎల్ లో హైయెస్ట్ వికెట్ తీసిన బౌలర్ ని, అలాగే సాటి నీ గుజరాత్ ప్లేయర్ ని, ఇక గిట్టనే ఉంటదానే గిల్లు మా దోస్తాని. నీ అవ్వక సూర్యకుమార్ యాదవ్ ని చూడు, అతని కెప్టెన్సీలో ముంబై టీమ్ ను మొత్తం టీమ్ ఇండియాలో ఆడిపిస్తాడు. రోహిత్ అన్న కూడా గంతే, కోహ్లీ అన్న కెప్టెన్ ఉన్నప్పుడు కూడా సిరాజ్ ను ఆడిపించేటోడు, హార్దిక్ అన్న కూడా కెప్టెన్ చేసేటప్పుడు కూడా ముంబై టీమ్ ను ఆడిపించేటోడు. కానీ నువ్వు ఉన్నావు చూడు, నీ అవ్వ గుజరాత్ కెప్టెన్ అయి ఒకసారి గుజరాత్ బౌలర్ ని ఆడిపిత్తలేవు అంటే నీ అవ్వ కొంచెమైనా సిగ్గుండాలివా. అయినా కెప్టెన్ గిల్లు కొంచెం ఇది రిక్వెస్ట్ అనుకో రాదే, రేపటి లాస్ట్ మ్యాచ్ లోనైనా కొంచెం నన్ను ఆడిపియరాదు. వాటర్ బాటిల్స్ మోస్తూ మోస్తూ నా చేతులు నొత్తానాయి. రేపటి మ్యాచ్ లో నన్ను కొంచెం ఆడిపిత్తేనా నీ పేరు చెప్పుకొని రేపటి మ్యాచ్ లో పుల్లలు తీసి నీ రుణం తీర్చుకుంటా.
నీ అవ్వ, అందరు కలిసి నన్ను మింగుర్వా. అసలు ముందుకి ఇండియా టీం కు కెప్టెన్ చేసిన గంభీర్ తాతననాలే. మంచిగా ఒక ప్లేయర్ లెక్క ఎటువంటి టెన్షన్ లేకుండా, ప్రెషర్ లేకుండా ఆడుతూ పోయే నన్ను గీ కెప్టెన్ అనే ఒక టెన్షన్ లో పడేసి నీ అవ్వ నా జీవితాన్ని నాశనం చేస్తాండు. ఒకవైపు మ్యాచ్ ఓడిపోయిన బాధనా, లేకపోతే సిరీస్ ఓడిపోయిన బాధనా, లేకపోతే ప్లేయర్లను ఆడిపియనందుకు వాళ్ళను ఓదార్చాలా, లేకపోతే వాళ్ళు చక్కగా ఆడకపోతే వాళ్ళను బెదిరించాలా అని అవ్వ అస్సలు అర్థం కావటం లేదు. అయినా ధోని అన్న, కోహ్లీ అన్న, రోహిత్ అన్న మీకు సలామే. అసలు మీరు ఎట్ట క్యాప్టెన్సీ చేసిర్రో ఏమో నీ అవ్వ, మీరు తోపు తురుమే. సో గైస్, గిదైతే వీడియో. నిజంగా గైస్, అస్సలు అంటే అస్సలు మాటలు ఎత్తలేవు. ఎందుకంటే విరాట్ కోహ్లీ అయితే అవుట్ అయినాక గ్లౌజులు పట్టుకొని చేతులు మీద లేపిండు. అంటే ఎందుకో గిదే లాస్ట్ సిరీస్ లేకపోతే గిదే లాస్ట్ మ్యాచ్ లెక్కనో అనిపిస్తాంది. ఇక రేపటి మ్యాచ్ లో విరాట్ కోహ్లీ ఆడతాడో లేకపోతే విరాట్ కోహ్లీ ప్లేస్ లో జైస్వాల్ వస్తారని నాకు అనిపిస్తాంది. ఇక గీ సిరీస్ గురించి ఎంత తక్కువ మాట్లాడితే గంత మంచిది. రోహిత్ శర్మ ఎంత అద్భుతంగా ఆడినా గానీ మ్యాచ్ అయితే గెలవలేకపోయినాం. దాంతో పాటు మన బౌలింగ్, ఫీల్డింగ్ వారెవా ఎంత దరిద్రంగా ఉందంటే అంత దరిద్రంగా ఉంది. సో గీ మ్యాచ్ గురించి మీ ఒపీనియన్ మీరు కూడా కింద కామెంట్ చేయర్రి. గట్లనే ఒకవేళ గిదే విరాట్ కోహ్లీకి లాస్ట్ సిరీస్, లాస్ట్ మ్యాచ్ అయితే మీరేమనుకుంటారో కింద కామెంట్ చేయర్రి. గదే విధంగా గీ వన్డే సిరీస్లలో శుభ్మన్ గిల్ కెప్టెన్సీ గురించి మీ ఒపీనియన్ ఏందో, అతను కెప్టెన్సీ ఎలా చేస్తున్నాడో కింద కామెంట్ చేయర్రి. ఇంకొక వీడియోతో మళ్ళా కలుద్దాం. అప్పటిదాకా జై హింద్.